పాఠశాలకు ప్రహరీ గోడ లేకపోవడంతో వేసవి సెలవుల్లో కొంతమంది ఆకతాయిలు తలుపులను, కిటికీలను ధ్వంసం చేసి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడిన ఘటన జగిత్యాల జిల్లా మెట్పల్లిలో జరిగింది. పట్టణంలోని ఇందిరా ప్రియదర్శిని కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పలు సామగ్రిని ధ్వంసం చేశారు. పాఠశాల ఆవరణతో పాటు బాత్రూంలు కూడా మద్యం సీసాల ముక్కలు, బండరాళ్లతో నిండిపోయింది. తాగునీటి బోరుకు సంబంధించిన పైప్ లైన్ను కట్ చేసి ఎత్తుకు వెళ్లారు. విద్యుత్ దీపాలను, విద్యుత్ తీగలను దోచుకు వెళ్లారు. బడిబాటలో భాగంగా పాఠశాలను తెరిచి శుభ్రం చేసేందుకు పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయులకు ఈ దృశ్యాలు ఆందోళనకు గురిచేశాయి. ఉన్నతాధికారులు స్పందించి ప్రహరీ గోడ నిర్మించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నర్సయ్య కోరారు.
వేసవి సెలవుల అనంతరము పాఠశాల బడిబాట కార్యక్రమంలో వచ్చి చూస్తే ఇక్కడ పరిస్థితులన్నీ అధ్వానంగా ఉన్నాయి. ప్రహారీ గోడ లేని కారణంగా ఇక్కడ కిటికీలు, తలుపులు అన్ని కూడా ధ్వంసం చేసిండ్రు. ఇద్దరు తాళేసినట్లే ఉంటున్నాయి. వెనక నుంచి వచ్చి కిటికీలు ధ్వంసం చేసి లోపల ఆల్కహాల్ కానీ ఇంకా మత్తు కానీ అట్లాంటివి వాడుతున్నారు. ఇక్కడ గంజాయి కూడా సేవిస్తున్నట్లు కొందరు పిల్లలు మాకు చెప్పిండ్రు. పాఠశాలలో ఉన్నటువంటి బోర్వెల్ పగలగొట్టేసిండ్రు, అన్ని ధ్వంసం చేసిండ్రు, వైర్లన్నీ లాగేసిండ్రు, తీసుకెళ్లిండ్రు. అట్లాగే బాత్రూమ్ తలుపులు కూడా పలగొట్టేసి లోపల బీర్ సీసాలు, కాసు వక్కలు, రాళ్ళు, రప్పలు అన్ని కూడా దాంట్లో వేసేసిండ్రు సార్. అధికారులు కొంచెం సరైన నిర్ణయాలు తీసుకుని మా పాఠశాలకు ప్రహారీ గోడ, గేటు అవి ఏర్పాటు చేస్తే కొంత రక్షణగా ఉంటుంది.